అందరికీ నమస్కారం. ఈనాటి ఏదైతే లంబాడాల ఆత్మగౌరవ ర్యాలీలు, ఆత్మగౌరవ సభలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న క్రమంలో ఏదైతే లంబాడి బిడ్డలకు ఈ మధ్యన కొంతమంది ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఏదైతే కొంతమంది మన మిత్రులే వాళ్ళు ఏదైతే ఇబ్బంది పెడతా ఉన్నారో, ప్రతి 2 సంవత్సరాలకి, 3 సంవత్సరాలకి, ఒక 5 సంవత్సరాలకి ఈ లంబాడీలు రాజ్యాధికారం ప్రకారం రాలేదు, వీళ్ళు మూలవాసులు కాదని చెప్పేసి మన మీద పెడుతున్నటువంటి ఈ అభాండాలను పక్కన తొలగించడం కోసమే ఈ పెద్ద మిత్రులు ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి భిక్షపతి అన్న కావచ్చు, ఇప్పుడు పేరు అందరికి చెప్పాల్సిందే, నేను కూడా ఒక లంబాడి జేఏసీ నాయకుడిని కాబట్టి, రామ్మూర్తి అన్న కావచ్చు, బాలాజీ నాయక్ గారు కావచ్చు, డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారు ఇక ఆయన రాష్ట్ర లెవెల్లో ఉన్నారు. అదేవిధంగా మా మంగిలాల్ గారు కావచ్చు, మా సోమలా నాయకు టీచర్ కావచ్చు, అదేవిధంగా మా సంతులాల్ టీచరు, మా రామదాస్ అన్న ఏడి ఒక మంచి పోస్ట్లో ఉండి కూడా ఆయన రావటం, అదేవిధంగా మా రమేష్ గారు, మిత్రుడు బాలు గారు, అదేవిధంగా మా శ్యామ్ గారు, పాపాలాల్ గారు, మా రజు నాయక్ సేవాలాల్ సేన, మరి కిషన్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న కార్యక్రమం, అదేవిధంగా శోభన్ గారు, వీళ్ళంతా నా సైన్యం టీచర్లు, మా నాగేంద్ర గారు. ఇప్పుడు టీచర్లు ఒక 50 మంది వచ్చారు ఇక్కడ, మీరు సగం మంది మా వాళ్ళే ఉన్నారు టీచర్లు. అదేవిధంగా మా మంగ్యా నాయక్ గారి ఆధ్వర్యం, అదేవిధంగా మా వీరన్న గారు, మా మంగిలాల్ జాదవ్ లైవ్ గారు, అన్న బాలాజీ గారు, అదేవిధంగా మా రవి గారు టీచర్, దేవా గారు, మా హరి గారు, అదేవిధంగా లంబాడి జేఏసీ నాయకులు హరి గారు ఇందుకే బయటికి వెళ్ళారు. ఇక మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చిన మెయిన్ వ్యక్తులలో మా హరినాయక్ అన్న గారు, హరిసార్ గారు, అదేవిధంగా రామదాస్ నాయక్ గారు, ఇక రాజ్ కుమార్ గారు, మేము కూడా మహబూబాబాద్ జేఏసీ నుండి వచ్చిన వాళ్ళమే. అదేవిధంగా మా శాంతి కుమారు, మా ck news నుంచి ఈ రాష్ట్రం మొత్తాన్ని మన ఉద్యమాన్ని చూపిస్తున్నటువంటి మా సీకే ఉపేందర్ గారు, అదేవిధంగా ఈ మీడియా నుంచి బయటికి పంపించే మా ఉపేందర్ గారు మీడియా మిత్రుడు, మా బక్సీ నాయక్ అన్న ఇక అందరికంటే సీనియర్ ఆయన. అదేవిధంగా ఏఐబిఎస్లో ఉన్నటువంటి మెయిన్ వ్యక్తులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డల మీద జరుగుతున్నటువంటి ఏదైతే ఈ ఇబ్బందికర ఏదైతే మాటలు ఉన్నాయో, అదేవిధంగా ఆత్మగౌరవానికి దెబ్బతినేసే మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని పక్కన పెట్టడం కోసం శాంతి ర్యాలీని నిర్వహించే దాంట్లో రేపు మానుకోటలో 28వ తారీఖు నాడు జరిగే మహాసభ అనుకోండి, మహా ర్యాలీ అనుకోండి, లంబాడీల ఆత్మ గౌరవ సభ అనుకోండి, కానీ ఏది ఏమైనా నిర్వహించే దాంట్లో ఏదైతే లంబాడి బిడ్డలు ఉన్నారో భేషజాలకు, రాజకీయాలకు, మీ ఉద్యోగంలో ఉన్న మీ డిసిగ్నేషన్స్కి అన్నీ పక్కన పెట్టి ఒక లంబాడి బిడ్డగా ఒక్కొక్కళ్ళుగా ఎక్కువ మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేసే కార్యక్రమమే ఈరోజు మనం పెట్టింది ఇక్కడ. కాబట్టి నేను చెప్పేది ఒకటే, రాజ్యాంగంలో చరిత్రను చూస్తే లంబాడి బిడ్డలు వాళ్ళు చెప్పినట్టుగా మూలవాసులు కాదు మనం ఈ బ్రిటిషర్ని పంపించిందే మనం, బ్రిటిషర్తో పోరాటం చేసిందే మనం, నైజాంని పక్కన పెట్టిందే మనం, నైజాంతో పోరాటం చేసిందే మనం. సేవాలాల్ని నీకు బంజారా భవన్లో నీ బంజారా భవనాలు కట్టుకో, నువ్వు ఏదైనా చేసుకో, నీ గొర్రె మందలు నీ ఆవులను తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టుకోని చెప్పేసి వేల ఎకరాలు ఇచ్చింది నైజాం ఆ రోజు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చరిత్రలో చూస్తే 50లో రాజ్యాంగం వచ్చింది, 56లో ఏదైతే కులాలు ఏ కులమైనా సరే రిజర్వేషన్ కల్పించబడ్డాయి ఆ రోజు అధికరణ 15, 16 ప్రకారం.
ఆ ప్రకారమే మనం ఈ దేశంలో ఉన్నటువంటి ఒకే భాష, ఒకే ఆచారం, ఒక సంస్కృతి, సాంప్రదాయం, వృత్తులు ఏదైతే ఉన్నాయో, వెనకబడ్డ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అది ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, వెనకబడ్డోళ్ళు కానివ్వండి, వాళ్లకు సమానత్వం తీసుకురావడం ఈ దేశంలో అనేదే రిజర్వేషన్ కల్పించబడటం రాజ్యాంగం ప్రకారం. ఆ ప్రకారం మనం వేరే భాష ఉన్నది, వేరే సంస్కృతి ఉన్నది, వేరే సంప్రదాయం ఉన్నది, మీరు అడవిలో బతుకుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కేంద్ర ప్రభుత్వాలు మనకు రాజ్యాంగంలో ఎస్టీలుగా మనకు గుర్తించబడేది. కానీ నువ్వు కాదు ఎస్టీ అని చెప్పడానికి ఎవరు? ఇది ఒకటే, ఎవడు తీయడు అన్నోళ్ళు అన్నట్టు ఏది జరగదు. కానీ ఒక దొంగతనం చేయనోడిని దొంగ చేసినావంటే వాడి ఆత్మగౌరవం దెబ్బతింటది. అప్పుడు వాడు ఏం చేస్తాడు? దాడి చేయడానికి కూడా రెడీ అవుతాడు. మనం చేసేది ఇప్పుడు ఇదే. ఏమని? మీరు ఎస్టీలు కాదురా నాయన అంటే మనం అసలు ఎస్టీలని ఎస్టీలు కాదన్నప్పుడు మనది మనం రుజువు చేసుకోవాలి కదా. మన ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం చేసే ప్రయత్నం ఇది తప్ప ఒకళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం కాదు ఇది. రాజ్యాంగం కల్పించబడ్డ హక్కుని కాపాడే దాంట్లో ఈరోజు అంతా మేధావులు ముందుండాలి, ముందు వరుసలో ఉండాలి. ఒక ఉపాధ్యాయునిగా ఒక చరిత్ర చెప్తా నేను, ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా. తెలంగాణ రాష్ట్రంలో 56 నుంచి 76 మధ్యలో కాలం, 20 సంవత్సరాల కాలం. ఆ కాలంలో ఎన్నో కమిటీలు, ఎన్నో ఉద్యమాలు, దేనికోసం? లంబాడీలు ఎస్టీ రిజర్వేషన్ కావడం కోసం పోరాటం జరిగింది. దాంట్లో ప్రధాన పాత్ర పోషించింది ఏదైతే నల్గొండ నుంచి మా నర్సింగ్ నాయక్ గారు ఉపాధ్యాయుడు, వరంగల్ నుంచి వాగ్యా నాయక్ గారు ఉపాధ్యాయుడు, కమిటీలో ఉన్నవాళ్ళు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి రమణిబాయి, ఇక విద్యార్థి దశలో వస్తే మన ధరావత్ రవీంద్ర నాయక్ అన్న, అమర్ సింగ్ కిలావత్ అన్న, వీళ్ళంతా ఒక కమిటీ మెంబర్సు. 33 తెగలలో 22 సంవత్సరాలు పోరాటాలు చేసి 22 కమిటీలు 22 సార్లు పార్లమెంట్లో సమీక్ష జరిగిన తర్వాతనే ఎస్టీలను దాంట్లో పెట్టారు తప్ప వీళ్ళేదో చెప్పినట్టు మీరు రాజ్యాంగ వారసులు కాదు, మీరు మూలవాసులు కాదు అని చెప్పడానికి ఎవరికి అర్హత లేదు. ఆ మాట ఎవడైతే చెప్తా ఉన్నారో వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమే ఈ ఆత్మగౌరవ ర్యాలీలు, సభలు. కాబట్టి నేను ఒక ఉద్యమకారుడిగా నేను చెప్తా ఉన్నా, ఎందుకంటే నేను ఆదర్శంగా తీసుకుంటా మా నర్సింగ్ నాయక్ని, మా ఉపాధ్యాయుడిని, నేను రమణిబాయిని నా ఆదర్శంగా తీసుకుంటున్నా. కాబట్టి ఉపాధ్యాయుడిగా ముందు వరుసలో ఉన్నాం, మేధావి వర్గంగా ముందు వరుసలో ఉన్నాం. మీరంతా మేధావులుగా ముందుకు రండి, ఎక్కువ మందిని తీసుకొచ్చేసి మనం ఎవరితో పోరాటానికి కోలాటానికి పోవట్లేదు, శాంతి ర్యాలీని నిర్వహించి మన నిరసన తెలియపరుస్తున్నాం. ఈ భారత రాజ్యాంగం కల్పించిన హక్కును కాపాడే దాంట్లో మనం అంతా భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తూ, ఈ దేశంలో ఈ రాష్ట్రాలు ఏదైతే మద్రా రాష్ట్రం అని, ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రం అని, హైదరాబాద్లో నైజాం అని, ఈ అంతా కలయిక జరిగిన క్రమంలో తెలంగాణలో ఉన్నటువంటి ఎస్టీలను గుర్తించలేకపోవడమే తప్ప ఇదేదో చరిత్రహీనంగా మీరు వచ్చారు, ఏది రాజ్యాంగబద్ధంగా మీరు రాలేదు కాదు. 22 సార్లు సమీక్షలు జరిగినాయి పార్లమెంట్లో. 20 సంవత్సరాల పోరాటం తర్వాత దాంట్లో వచ్చినాం మనం. ఏదో వీళ్ళు ఏదో చెప్పినట్టు కాదని చెప్పేసి ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ దేశంలో చట్టాలు తయారు చేసేవాళ్ళు, ఏదైతే గిరిజన బిడ్డల కోసం చట్టాలు తయారు చేయమని చెప్పి మనం పంపించిన వాళ్ళు ప్రజాప్రతినిధులే ఈరోజు మీరు కాదని చెప్పడమే ఒక బాధాకరమైన విషయం. ఏదో ఒక అమాయకుడు అనామకుడు చెప్పి ఉంటే మనం బాధపడేటోళ్ళం కాదు, ఈ ఆత్మగౌరవ ర్యాలీలు సభలు పెట్టేటోళ్ళం కాదు. కానీ చట్టాలు చేసే ప్రజాప్రతినిధే మీరు కాదని చెప్పడమే ఒక బాధాకరమైన విషయం. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియపరిచేది ఒకటే, మీ చట్టాన్ని తయారు చేసే మీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నారు కాబట్టి కూర్చోబెట్టండి దయచేసి రెండు వర్గాలని కూర్చోబెట్టి మధ్యవర్తిత్వం చేయండి, సరి చేయండి. ఈ యొక్క ఏదైతే ఉద్యమాలు జరుగుతున్నాయో దాన్ని ఆపండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా అన్న చెప్పినట్టు, భిక్షపతి అన్న చెప్పినట్టు ఎవరైనా ఉండొచ్చు కాక మనకు ఆత్మగౌరవం దెబ్బతిన్న రోజు వాళ్ళ కోసం పోరాటం చేయక తప్పదు అని చెప్పేసి అన్న చెప్పిండు కాబట్టి ఆ మార్గంలో నడుద్దాం. కొంతమంది కొద్దిగా హార్ష్గా మాట్లాడతారు, కొంతమంది సాఫ్ట్గా మాట్లాడతారు. ఉద్యమంలో అన్ని రకాల ప్రజలు ఉంటారు, అన్ని రకాల ఉద్యమకారులు ఉంటారు, నాయకులు ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఉద్యమం తీసుకెళ్లే దాంట్లో మనం ఎక్కడ భయపడకుండా మన ఆత్మగౌరవాన్ని ఎవరి మీద అవతలోని కూడా ఇబ్బంది పెట్టకుండా కార్యక్రమం తీసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, రేపు జరిగే 28వ తారీఖు ర్యాలీ, ఇదంతా బాధ అదే 28వ తారీఖు జరిగే ఆత్మగౌరవ ర్యాలీ విజయవంతం చేయటం అంటే దాని అర్థం ఎక్కువ మంది జనాన్ని తీసుకెళ్ళటమే విజయవంతం. మనం ఏదో మీడియా ముందు అరవటం కాకుండా ఎక్కువ మందిని తీసుకొచ్చేసి ఏదైతే ఈ ర్యాలీని విజయవంతం కనుక ఈ రాష్ట్రంలో చేయగలిగితే లంబాడి బిడ్డలుగా మనం సక్సెస్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం కూడా చూపించి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం మీరు అందరు చేయాలని చెప్పేసి తెలియపరుస్తూ, ఇక చరిత్ర చెప్తే ఈ రోజంతా మనం చెప్పవచ్చు కాబట్టి అన్యతగా భావించకుండా ఇద్దరు ముగ్గురు వక్తలు ఉన్నారు మీడియా సమావేశం ఇవ్వడం కోసం. అందరు మాట్లాడిన తర్వాత ఇద్దరు ముగ్గురు వాయిస్ ఇచ్చేసి పిలుపు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఉద్యమంగా తీసుకునేటప్పుడు మీ అందరూ ఏకీభవించాలి. కొన్నిసార్లు ఒక్కొక్కసారికి మైక్ దొరకకపోవచ్చు కాబట్టి అన్యతగా భావించకుండా అందరూ ఏకతాటి మీద వచ్చి మరి ప్రజలందరినీ తీసుకెళ్లడం కోసం తమ వంతుగా సహాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న LHPS కావచ్చు, సేవాలాల్ సేన కావచ్చు, AIBSS కావచ్చు, గిరిజన శక్తి కావచ్చు, గిరిజన నాయకులు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు, ఉద్యమకారులు, మహిళలు, కర్షకులు, విద్యార్థులు, ప్రజలు అందరూ అయితేనే తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లా పోరాటం చేసినామో అదేవిధంగా ఈరోజు మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే క్రమం వచ్చింది కాబట్టి కాపాడుకోవడం కోసం అందరం ఏకం కావాలని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, మానుకోట కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో మా ఉపాధ్యాయులు ఎక్కువ మంది పాల్గొనాలని చెప్పేసి ఈ 3-4 రాష్ట్రాల్లో, ఈ 3-4 జిల్లాలో వాళ్ళందరికీ తెలియపరుస్తూ, నేను తెలంగాణ స్టేట్ ట్రైబల్ టీచర్ ఫెడరేషన్గా ఎల్లవేళలా ఎప్పుడు మీతో సహకారంగా ఉంటామని చెప్పేసి డాక్టర్ రాజ్ కుమార్ గారికి తెలియపరుస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను. Thank you.